అమ్మా, పర్మిషన్ లేదు, మా ఓన్ సైట్ కదమ్మా, మా సొంత దాంట్లో పెట్టుకుంటున్నాము
మీ ఓన్ సైట్ నిజమే, పర్మిషన్ గ్యాదరింగ్ తీసుకోవాలి.
అమ్మ. గతంలో ఎప్పుడు నేను చాలా కాలము రాజకీయాల్లో నేను మా సొంత స్థలంలో పెట్టుకున్న దానికి ఎప్పుడు పర్మిషన్లు అవసరం లేదమ్మా. పబ్లిక్ ప్లేస్లో పెడితేనే మా అవసరం.
ఇండ్లు కదా అది, ఇంట్లో పెట్టి
ఇల్లే
మా ఇల్లు అమ్మా ఇది, మా ఇంట్లో దానికి కూడా మాకు పర్మిషన్ అంటే ఏంది ఇది?
కోడ్ వచ్చింది కదా,
కోడ్ అమ్మా, మేడం మేడం కోడ్ ఉన్నా కూడా మా సొంత దాంట్లో పెట్టుకుంటే కోడ్ వర్తించదమ్మా.
అంటే మనం ఏం ప్రచారం చేయడం,
మేము గవర్నమెంట్ సైట్లోనూ పబ్లిక్ సైట్లో పెడితేనే కోడ్ వర్తిస్తుంది. మా సొంత సైట్లలో పెట్టుకుంటున్నాం మేము. దానికి మిమ్మల్ని అడగాలంటే ఏంది? మేము మేము ఇళ్ళలో కూడా మేము ఉండాలంటే కూడా మిమ్మల్ని అడగాలనా?
ఇంతమంది గ్యాదర్ అయినారు కదా. సర్లే, ఆర్ఓ గారు,
మా గ్యాదర్ అయినా మీకు పబ్లిక్ న్యూసెన్స్ ఏం లేదు, ప్రైవేట్ స్థలం ఇది.
సరే ఆర్ఓ గారు ఉన్న విషయం
చెప్పండి అమ్మా, మా ఇళ్ళలో సొంత స్థలాల్లో పెట్టుకునే దానికి కోడ్ ఎప్పుడూ లేదు.
పబ్లిక్ గ్యాదర్ అంటే మొత్తం కుటుంబమే,
నేను ముప్పై
మీరేనా?
ఫ్యామిలీ.
అమ్మా ఇదంతా వాళ్ళందరూ కలిసి ఇక్కడ పెట్టుకున్నారు. ఏదో ఇట్లా అవసరాల కోసం ఉంటుందని కూడా ఖాళీ సైట్ పెట్టుకున్నాడు. దీంట్లో మేము పెట్టుకుంటాము అమ్మా, మీరేం దీనికి కోడ్ వర్తించదు.
మీటింగే కదా, సరే ఉన్న విషయము
మేడం మీ అమ్మా మీ నేమ్మా?
చెప్పండి ఉన్న విషయం. నేను sir Haimavathi sir, Proddatur urban stadium sir.
Haimavathi.
గతంలో జమ్మలమడుగులో పనిచేసి చూశాను, రాజుపాలెం మండలం.
అవునమ్మా, మీతో నాకు పరిచయం ఉంది. రైట్ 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 రైట్. కాబట్టి ఇది
నేను కమిషనర్ గారు,
మాకు తెలిసి పెట్టుకున్నాం కాబట్టి కోడ్ వర్తించదు. పబ్లిక్ ఎక్కడైనా పెట్టుకుంటేనే కానీ రోడ్లలో ఊరేగింపుకు పోతే కానీ మేము పర్మిషన్ తీసుకుంటాం.
సరే సార్, ఆర్ఓ గారికి నేను ఇన్ఫార్మ్ చేసి.
తెలియజేయండి అమ్మా. ఓకే.
సరే.